హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది egg omelette. అది క్యాంపింగ్ స్టవ్ మీద. చూడండి, ముందుగా రెండు గుడ్లు కొట్టుకుందాం. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుందాం. చిటికెడు పసుపు, కాస్త అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ధనియాల పొడి, అలాగే కాస్త తరిగిన కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కాస్త నూనె పోసుకొని egg omelette చేసుకుందాం. ఇప్పుడు కాస్త నూనె పోసుకుందాం. నూనె వేగింది. ఇప్పుడు మనం omelette వేసుకుందాం. క్యాంపింగ్ స్టవ్ మజాక, వేడి వేడిగా omelette రెడీ అవబోతుంది. కిందికి కింది omelette ఇప్పుడు తిప్పి వేసుకుందాం. కొద్దిగా మాడిపోయింది, పర్లేదు. చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో? Wow, wonderful. ఇదే విధంగా మీ ఇంట్లో చేసుకోండి omelette, ప్లఫీ omelette. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే ఇంత కారం, ఉప్పు. అబ్బాబ్బా, అదిరిపోతుంది టేస్ట్. ఎంతో రుచికరమైన omelette చూసారు కదా, ఎంత సింపుల్గా చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. Hats off to you. Subs please subscribe.